YT family, welcome back to my channel Kousalya Tammisetty. ఈరోజు కంప్లీట్ వీడియో అంతా మా మంజుగాడితో. మంజు మంజునాథ్, నాకు శివయ్య అంటే ఇష్టం. సో అందుకని చెప్పి నేను శివయ్య పేరు అయితే పెట్టుకున్నాను మంజు అని. వీడియో వచ్చేసి మంజుది లాస్ట్ వీడియో అనమాట. ఇంట్లో వచ్చేసి లాస్ట్ వీడియో అని ఎందుకంటున్నానంటే ఈరోజు నెక్స్ట్ డే మేము ఈ హౌస్ వెకేట్ చేస్తున్నాం అనమాట. సో వాడితో వీడియో ఒకటి చేద్దామని చెప్పి అయితే ఇలా చేశాను. ఇది చూస్తున్నారు ఎట్లా ఎగబడుతున్నాడా షాడో అది.
మొబైల్ మీద నేను సన్లైట్ అయితే వేసి ఇట్లా గోడ మీద షాడోలా వేశాను. సో వాడు ఏంటో అని తెగ ఎగిరి ఎగిరి పట్టుకుంటున్నాడు కానీ వాడికి అందట్లేదు, అసలు అర్థం కావట్లేదు. చాలా ఎగ్జైట్మెంట్తో దాంతో ఆడుకుంటున్నాడు మంజు. లోనికి బయటికి వేస్తూ ఉన్నా. మా హస్బెండ్ ఏం తిడుతున్నారు, వాడికి కాలు నొప్పులు తెప్పిటాకే నువ్వు చేస్తున్నావు అని. కానీ ఈ వీడియో ఒక గుర్తుగా ఉండిపోయిద్ది. మేమైతే కొత్త ఇంటికి అయితే షిఫ్ట్ అయిపోయాము. సో మా మంజు చాలా దిగులుగా ఉన్నాడండి ఇక్కడ కొత్త ఇంట్లో. ఎందుకంటే వాడికి 40 డేస్ అప్పుడు మేము మా ఇంటికి తెచ్చుకున్నాము. ఇప్పుడు వాడికి 8 మంత్స్ కంప్లీట్ అయిందనమాట. సో కొత్త ప్లేస్ ఏదైనా అలవాటు అవ్వలేకపోతున్నాడు. టైం అయితే పట్టిద్ది ఒక 1 మంత్ అలాగా. ఏంటంటే ఫస్ట్ నుంచి వాడిని కొత్త ఇంటికి తీసుకొస్తా అట్లా వెళ్తూ ఉండేవాళ్ళం. సో అందుకని చెప్పి కొంచెం అలవాటు అయ్యాడు. పెట్స్ అంటే మాకు చాలా ఇష్టం అండి, మా హస్బెండ్కి కానీ నాకు కానీ. సో పిల్లలు కూడా ఇష్టపడుతున్నారని చెప్పి వీడిని అయితే తీసుకున్నాం మేము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఒక డాగ్ ఉంది, అది వచ్చేసి పమేరియన్ అనమాట. వాడికి దాదాపు 14 ఇయర్స్. పాతింటి దగ్గర ఇట్లా ఓపెన్గా కారిడార్ అయితే ఉంటుంది, మంచిగా వాడి టైంపాస్ అయ్యేది. వచ్చే పోయే జనాలను చూస్తూ ఉండేవాడు అనమాట. మేము ఎప్పుడన్నా బయటకు వెళ్ళినా వాడిని ఇక్కడ బయట కట్టేసి అయితే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ప్రజెంట్ మేమున్న ఇల్లు అయితే ఇట్లా లేదు కారిడారు, వాడికి కట్టేసినట్టుగా ఉంది. పాపం చాలా లోన్లీ ఫీల్ అవుతున్నాడు. ఏదైనా ఇల్లు అలవాటు అయ్యి మళ్ళీ కొత్త ఇంటికి వెళ్ళాలంటే మనమే చాలా అనీజీగా ఫీల్ అవుతాము. కానీ నోర్లేనే కదా, ఇవి ఇంకెంత బాధపడతాయో. ఇక్కడ వీడికి ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఆ బ్లూ కలర్ది రేకులు కనిపిస్తుంది కదా, అక్కడ సైరస్, కూపర్ అని 2 డాగ్స్ ఉంటాయి. వాటితో బాగా ఇష్టంగా ఉంటాడు మా మంజు. అవి చాలా పెద్ద డాగ్స్ అండి, ఒకదానికి 7 ఇయర్స్, ఒకదానికి 4 ఇయర్స్ అనమాట. చక్కగా ఈ టీపాయ్ దగ్గర మంచిగా నిద్రపోయేవాడు, <laughs> ఒళ్ళంతా ఆరబెట్టుకొని. ఎంత ముద్దుగా బజ్జున్నాడు చూడండి. ఇప్పుడు కొత్త ఇంటి దగ్గర మ్యాంగో, సైరస్, కూపర్ అంటే ఎత్తుకుంటున్నాడు వాడు ఎక్కడెక్కడ అని. అంటే వాళ్ళ మంజుగాడి ఫ్రెండ్స్ అనమాట వాడు. ఈ వీడియో వచ్చేసి మంజుగాడు చిన్నప్పుడు అనమాట, అంటే 4 to 5 months అప్పుడు. వాడి బెడ్ పక్కన బెడ్ ఉన్నా కానీ కిందనే బజ్జునేవాడు, అలవాటు తక్కువ కదా.
మంచిగాడు
ఇట్లా ఈ టీపాయ్ మీద కూడా బజ్జునేవాడు అనమాట. చిన్న చిన్న వీడియోస్ ఇవన్నీ వాళ్ళ మెమరీస్లా ఉంటుంది.
క్యూట్ బాయ్.
మేము ఎప్పుడన్నా అరిసినా గట్టిగా కొట్టాలనుకుంటే దాని కిందకి వెళ్ళిపోయేవాడు, ఈ టీపాయ్ కిందకి.
ఆ బెడ్ వద్దంట కానీ ఇది కావాలి నీకు, టేబుల్ కింద ప్లేస్ కావాలి నీకు బజ్జోనికి. మంచిగాడు అమ్ము అమ్ము
అంటే ఇంకా మనల్ని ఏం చేయలేరు అన్న ఫీలింగ్ అనమాట వాడికి. ఇప్పుడు పెద్దోడైపోయాడు కదా, టీపాయ్ కింద ట్రై చేస్తాడు కానీ వెళ్ళలేడు వాడు.
ఈ డాగ్స్ని పెంచుకోవటం ఏమో కానీ హెయిర్ ఫాల్ అయితే ఫుల్గా ఉంది మా మంజుకి. అసలు ఎక్కడ ఏం ముట్టుకున్నా కానీ వాడి ఎంటుకలే కనపడుతుంది. కానీ మాకు తెలుసు హెయిర్ ఫాల్ అవుతుందని, బట్ వాటి మీద ఇష్టం అనమాట. సో అయినా కానీ తెచ్చుకున్నాం మేము. ఇది చూసారా, వాడి మేము తీసుకొచ్చిన ఫస్ట్ డే అనమాట. మా మంజు చాలా చిన్ని మంజుగాడు. వాడికి అప్పుడు 39 డేస్ అంట. ఫస్ట్ రోజు వచ్చిన ఫస్ట్ డే అనమాట ఈ వీడియో. ఎంత బుల్లిగా ఉన్నాడు మా మంజు, ఇప్పుడు ఎంత పెద్దోడైపోయాడు అసలు. చూస్తూ ఉండంగానే భలే పెరిగిపోయాడు. ఈ కాగితాలన్నీ చింపి పడేసి ఎంత ముద్దు చూస్తున్నాడు చూడండి. డాగ్స్ ఇలా ఇంట్లో ఉంటే భలే ఫుల్గా టైంపాస్ అయిపోతుంది. చాలా టైంపాస్ చేయొచ్చు వాటితో. మా పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటారు. ఇవి చాలా ఫ్రెండ్లీ అనమాట. సో ల్యాబ్ డాగ్ అనేవి చాలా ఫ్రెండ్లీ అంట. సో తొందరగా అయితే అటాక్ చేయమని అన్నారు. మా మంజుని మా పిల్లలు ఎంత ఇరిటేట్ చేస్తారో, బట్ అస్సలు కోప్పడదు. ఎంత సైలెంట్గా ఉంటాయో. మిగతా డాగ్స్ నేనైతే చూశాను, అట్లా పిల్లలు విసిగిస్తే వెంటనే అటాక్ చేయటం అట్లయితే చేస్తాయి. చాలా ఫ్రెండ్లీ వీడు మా మంజుగాడు. ఎంత క్యూట్గా పెంచుకున్నాడు. మా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. అసలు ఫస్ట్ ఫస్ట్ డాగ్స్ తీసుకురామని చెప్పిందే మా సాకేతు. సో తెచ్చిన కొత్తలో అయితే అసలు ఎంత భయపడేవాడో, వాడిని టచ్ చేయటానికి భయపడేవాడు అనమాట. చాలా భయపడ్డాడు. ఇప్పుడు ఒక 3 మంత్స్ నుంచే వాడితో మంచిగా ఫ్రెండ్లీగా ఉంటున్నాడు. ఇట్లా ఆడుకోవటం చేయటం, వాడికి భయం అనేది పోయింది. ఫస్ట్లో మా సాకేత్ భయపడేవాడు మంజును ముట్టుకోవటానికి. ఆ వీడియో అయితే యాడ్ చేస్తున్నా, చూసేయండి.
తీసుకో తీసుకో, ఏమందుకన్నా పట్టుకో. అడిగావు మార్నింగ్ నుంచి అడిగావు, తీసుకో
ఒకసారి నువ్వు పట్టుకో మనీష్, ఒకసారి దాన్ని పట్టుకో.
పట్టుకో. ఏం చిన్నపిల్ల ఏం పట్టుకోదు, పట్టుకో. 2 హ్యాండ్స్ పట్టుకో, ఏమంది పట్టుకో, పట్టుకో సాకే, పట్టుకో. అంతే.
మంజు, మన వీడియో లైక్ చేయమని చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. చూడు
చూడరా, హాయ్ చెప్పు. హాయ్
మమ్మ చేయకూడదు.
హాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
Thanks for watching.
Bye bye.
Bye bye.
Take care.
Take care.
Good bye.
Good bye.